కోట్లాది హృదయాల్లో ఒకే ఆనందం గర్జనలో మునిగిపోయాయి. కానీ ఆ సంతోషం కొందరిలో ఆనందం, ఇంకొందరిలో అసూయ మారింది. ఎందుకు అసలు ఈ గర్జన వెనుక ఏముంది? Chirutha సినిమాతో మొదలైన రామ్ చరణ్ జర్నీ ఆ మొదటి హిట్తోనే కోట్లాది ఫ్యాన్స్ హృదయాలను దోచుకున్నాడు. ఇది మెగాస్టార్ వారసుడు మాత్రమే కాదు, మా హీరో, మా ఫ్యాన్స్ ట్వీట్స్ మారుమోగిపోయాయి. మగధీర లాంటి బ్లాక్ బాస్టర్తో ఆకాశాన్ని తాకాడు. కానీ ఇది కేవలం మొదటి అధ్యాయం మాత్రమే, ఇంకా ఎన్నో ట్విస్టులు ముందున్నాయి. మగధీర హిట్తో ఆకాశంలో ఎగిరాడు, ఫ్యాన్స్ ఆనందం ఆగలేదు. కానీ ఆరెంజ్ లాంటి ఫ్లాప్తో నేలపై పడిపోయాడు. ఫ్యాన్స్ హార్ట్ బ్రేక్ అయ్యాయి. రంగస్థలంతో మళ్ళీ ఎగిరాడు. కానీ ఫ్యాన్స్ గుండెల్లో ఎప్పటికీ ఆయన హీరో. ఇంకా ముందుంది ఆ స్ట్రగుల్. ఇంకా ఎన్నో ఎన్నో పెద్ది లాంటి సినిమాలు రాబోతున్నాయి. త్రిబుల్ ఆర్తో మళ్ళీ గర్జించాడు. త్రిబుల్ ఆర్తో మళ్ళీ గర్జించాడు. ఆస్కార్ స్టేజ్ పై మెగా పవర్ జెండా ఎగరేశాడు. ఫ్యాన్స్ ఊపిరి బిగపట్టారు. అప్పుడు రామ్ చరణ్ ట్విన్స్ వారసుడితో కొత్త జర్నీ, వారసుడు వచ్చాడు అని హాస్పిటల్ ముందు ఫ్యాన్స్ రచ్చరచ్చ, ఆనందం పండగ. ప్రతి ట్వీట్ ఒక గర్జన. ఇది మన హీరో కుటుంబ ఆనందం అని ఫ్యాన్స్ చీర్. కానీ కొందరు అసూయతో చూస్తున్నారు. ఇది ఫ్యాన్స్ గుండె చప్పుడు. ఈ ఆనందం కోట్లాది అభిమానులది. కొందరికి సంతోషం, ఇంకొందరికి అసూయ. కానీ చిరంజీవి కుటుంబం ఎప్పటికీ వినయంగా. ఇది కేవలం ఒక వీడియో కాదు. మరి ఫ్యాన్స్ ఇలా హాస్పిటల్ బయట ప్రవర్తిస్తే, ఇలా రచ్చరచ్చ చేస్తే, ఇలా టపాసులు కాలుస్తే, ఇలా రామ్ చరణ్ బిడ్డను ఎత్తుకొని వెళ్ళగా, ఇలాంటి పిచ్చి చేష్టలు కరెక్టేనా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి.